జాతిపిత మహాత్మా గాంధీ ఆశయాలను ప్రతి ఒక్కరం కొనసాగిద్దామని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్నారు. గురువారం గాంధీ జయంతిని పురస్కరించుకొని సదాశివపేట పట్టణంలోని గాంధీ చౌక్ వద్ద మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలతో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సేవ, అహింస మార్గాన్ని ఎంచుకున్న మహాత్మా గాంధీ ఎందరికో ఆదర్శ పురుషుడని అన్నారు. ఈ కార్యక్రమంలో BRS పట్టణ అధ్యక్షుడు చీల మల్లన్న, BRS పట్టణ ప్రధాన కార్యదర్శి పిల్లిగుండ్ల వీరేశం, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు శ్రీనివాస్, రేష్మ మోబిన్, BRS నాయకులు దిడిగే నాగేష్, నాగుల విజయ్, సమీ, ఖాజా తదితరులు పాల్గొన్నారు.
నేడు మహాత్మా గాంధీ జయంతి శుభ సందర్భంగా స్థానిక శాసనసభ్యులు మరియు కార్యదర్శి గారు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రముఖులందరికీ కూడా గాంధీ గారి యొక్క జయంతి శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. మరి భారతదేశ స్వాతంత్రం కోసం అనేక రకాలుగా ప్రయోగం చేసి మన దేశ స్వాతంత్రం కోసం అహర్నిశలు కృషి చేసి అంకురార్పణ చేసి ఆత్మార్పణం చేసినటువంటి మన మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ 156వ జన్మదినోత్సవం జరుపుకున్న శుభ సందర్భంలో అందరికీ కూడా శుభాకాంక్షలు.
జయంతి సందర్భంగా ఈరోజు సదాశివపేటలో జరుపుకున్నటువంటి వేడుకల్లో పాల్గొన్నటువంటి మా పార్టీ అధ్యక్షం గారు, కౌన్సిలర్లు మొబీన్ గారు, సమ్మి గారు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ మన దేశానికి స్వతంత్రం తీసుకురావటంలో శాంతియుతంగా పోరాటం చేసి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి ఘనత వారికే దక్కుతుంది. ఈ సందర్భంగా ఆ మహనీయుడికి ఘన నివాళి, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు దసరా పర్వదినం. మరి ఈనాడు వారి జయంతి రావటం కూడా మరి చాలా సంతోషం. అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ జై తెలంగాణ.